Neethi Kathalu TV.
Shantipuram అనే ఒక కుగ్రామం. ఆ ఊరికి విద్యుత్తే లేదు, కాని దాన్ని ఎప్పుడు వాళ్ళు ఒక లోపంలా చూడలేదు. సూర్యుడు అస్తమించగానే చీకట్లో మునిగిపోయే శాంతిపురం. లాంతర్లు దీపాలు వెలిగించి జీవితం గడిపేదే కాని ఎప్పుడూ విద్యుత్తు కోసం ఆశపడలేదు. ఆ ఊరిలో అందరూ ఒకరినొకరు సాయం చేసుకుంటూ అలానే ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేసుకుంటూ ఉంటారు. అలా ఒకరోజు ఊరి పెద్దవాళ్లంతా రచ్చబండ దగ్గర కూర్చొనున్నప్పుడు ఆ ఊరి సర్పంచ్ సిద్ధయ్యకి మండల కార్యాలయానికి రమ్మని పిలుపొచ్చింది. ఏంటో అని పక్కనున్న వాళ్ళందరూ కూడా అనుకున్నారే కాని తరువాత వారి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. కథ. ఆ ఊరి ఆడవాళ్లు కూరలు పడేయడం ఎందుకనో లేదా పంచుకుని తినడానికో ఏదో ఒక కారణం వల్ల అందరూ కలిసి బయట వీధిలో బరకాలు వేసి భోజనం చేద్దామని అంటారు. ఆ రోజు రాత్రి కూడా భోజన సమయానికి అందరూ ఆరు బయటకొచ్చి ఉన్నారు. లక్ష్మమ్మ పక్కింటి రమణమ్మతో మాట్లాడుతూ ఇలా అడిగింది. వదినా, ఇంతకీ ఈరోజు ఏం కూర చేశావు? ఏముందిలే వదినా, బెండకాయ వేపుడు, రసం, ఇంకేమన్నా చేయడానికి నాకు ఓపిక లేక అవి చేసి ఊరుకున్నా. పర్లేదులే వదినా, నేను మాంసం వండాను, అన్నయ్య అడిగితే వడ్డిద్దువుగాని. ఆ సరే సరే. ఈలోగా ఆ వీధి మొగాళ్ళంతా కూడా బయట బరకాలు వేయడం మొదలుపెట్టారు. ఆ ఊరి మగవాళ్లకి కూడా అందరూ కలిసి రాత్రి భోజనం చేయడం అంటే ఇష్టం. చాలా వరకు అందరూ అలానే తింటారు. పిల్లలందరికీ కూడా వాళ్ళ స్నేహితులతో కలిసి చేయడం సరదా. అందరూ గిన్నెలు పట్టుకొని వడ్డిస్తే తినడానికి సిద్ధంగా కూర్చున్నారు. అలా ప్రతిరోజు అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ తినడం, అలా అయిపోయాక మగవాళ్ళు అలా బయట కూర్చోవడం, తర్వాత ఆడవాళ్లు తినడం, వాళ్ళు కూడా అయిపోయాక ఆరు బయట పడుకునే వాళ్ల కోసం పక్కను సిద్ధం చేయడం, ఇవన్నీ రోజూ జరిగే పనులే. ఎప్పుడూ ఇలా ఏ పనైనా కూడా అందరూ కలిసి చేద్దామనుకునే ఆ ఊరు విద్యుత్తు కోసం ఏం చేస్తుందో చూడాలి. ఇక పిల్లల విషయానికొస్తే పిల్లలందరూ కలిసి వారానికొకసారైనా ఆరు బయట కలిసి పడుకుంటారు. పెద్దవాళ్లతో కథలు చెప్పించుకుంటూ, పొడుపు కథలు అడిగించుకుంటూ కలిసి పడుకుంటారు. ఆ రోజు రాత్రి లక్ష్మమ్మ, ఈరోజు పిల్లలందరూ బాగా ఆడుకుని అలసిపోయారు, తొందరగా పడుకుండిపోతారులే, రేపు పొద్దున్నే లేవాలి అని అనుకుంటూ ఉంటే అది పక్కనే ఉన్న రమణమ్మ వింటూ, అదేం జరగదు, అదేం జరిగే పని కూడా కాదు వదినా, వాళ్ళు కథలు వినకుండా ఎప్పుడు పడుకున్నారని. వాళ్ళు అలసిపోయారు కదా, ఈ రోజైనా తొందరగా పడుకుంటారేమోనని. వాళ్ళు రోజూ అలసిపోయాలని పడుకుంటారు, కానీ కథలు వినకుండా పడుకోరు. ఏం చేస్తావులే. అవును, ఇంతకీ సుగుణమ్మొచ్చిందా?
పిల్లల కన్నా ముందే ఆవిడే వచ్చేసింది తన మనవణ్ణి తీసుకొని. సరిపోయిందిలే, అయినా సుగుణమ్మ లేకపోతే మన పిల్లలు మన మాట ఎక్కడింటారు? ఆ మరి ఆ నీతి కథల వల్లే మన పిల్లలు కొంచెమైనా భయపడుతున్నారు. ఈలోగా ఆరు బయట పడుకున్న పిల్లలు సుగుణమ్మ కథ మొదలు పెట్టగానే కిక్కురు మనకుండా వినసాగారు. అనగనగా అంటూ ఆ రోజు ఇంకొక కొత్త కథ మొదలుపెట్టింది. మొగోళ్లేమో పట్టిడి మంచాలు బయట వేసుకుని తలగడలు సర్దుకుని పడుకోడానికని సిద్ధమయ్యారు. అలా తర్వాత పిల్లలు నిద్రలోకి జారుకున్నాక సుగుణమ్మ కూడా ఇంటికెళ్లి పడుకుంది. ఆడవాళ్లు పనులన్నీ పూర్తి చేసుకుని పడుకున్నారు. రోజూ ఇంచుమించు ఇలానే జరిగినా ఏ రోజు వాళ్ళు బాధపడలేదు. ఇంకా కథలు వినడానికి పిల్లలు ఎదురుచూస్తారు. పెద్దవాళ్లు వాళ్ల పనుల్లోకి ఎప్పుడు వెళ్దామా అని చూస్తారు. తరువాత రోజు ఉదయం శాంతిపురం రచ్చబండ దగ్గర ఉన్నప్పుడు సర్పంచ్ సిద్ధయ్యకి మండల కార్యాలయానికి రమ్మని పిలుపొచ్చింది. ఆ ఊరు నుండి మండలం ఆఫీసుకు వెళ్లడానికి 2 ఊర్లు దాటాలి. దారిలో ఎక్కడ చూసినా విద్యుత్తుకి సంబంధించిన పోస్టర్లు. మనసులో
మళ్ళీ మొదలెట్టారా?
అనుకున్నాడు. రాష్ట్రంలో ఒక 2 నెలల నుండి ఈ పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి, ఆగిపోతున్నాయి. సిద్ధయ్య
అందుకే పిలుస్తున్నారేమో.
అందుకుంటూ మొత్తానికి అక్కడికి చేరుకున్నాడు. బండి బయట స్టాండులో పెట్టి లోపలికెళ్ళి ఆఫీసర్ రూమ్ బయట కూర్చున్నాడు. ఒక 5 నిమిషాల తర్వాత పెద్ద ఆఫీసర్ గారి కింద పనిచేసే ఆయనొచ్చి లోపలికి పిలిచాడు.
నేను
అని చెప్పబోతుంటే
తెలుసండి, శాంతిపురం సర్పంచ్ సిద్ధయ్య గారు. హో తెలుసా?
అనుకుంటూ సిద్ధయ్య లోపలికెళ్లాడు. పెద్ద ఆఫీసర్ గారు నవ్వుతూ,
రండి సిద్ధయ్య గారు, కూర్చోండి. హా, అయ్యా పిలిచారు, ఏదైనా సమస్య? సమస్య అంటూ ఏమీ లేదు సిద్ధయ్య గారు, కానీ చెప్పండయ్యా. ఏమీ లేదు సిద్ధయ్య, మా కమిటీ అంతా చర్చించుకుని ఒక నిర్ణయానికి వచ్చాం. ఏంటయ్యా, దేని గురించి? అదే మీ ఊళ్ళో విద్యుత్ గురించి. ఇంకా విద్యుత్ స్తంభాలేసి కరెంటు లాగేద్దామని నిర్ణయించుకున్నాం.
సిద్ధయ్య ఏం మాట్లాడకుండా ఆఫీసర్ని చూస్తూ అలా ఉండిపోయాడు. కొంతసేపటికి తేరుకుని,
అదేంటయ్యా, ఏమేం సిద్ధయ్యా, అది మంచి వార్తే కదా. ఎప్పుడూ మీ ఊళ్ళో వెలుగు లేక తొందరగా పనులాపేసి ఇళ్ళకి వెళ్ళిపోతారుగా, ఇప్పుడు మీకు విద్యుత్ అవసరమే కదా. అవసరమా అంటే అవసరమే, కానీ విద్యుత్ లేకపోయినా మా జీవితాలు బానే ఉన్నాయ్యా. ఎన్ని సంవత్సరాలు ఇంకా దీపాలు వెలిగించుకుని జీవనం సాగిస్తారు? మొత్తం పనులు పూర్తయిపోయాయి, ఒక్క నీ సంతకం తప్ప. ఇదిగో
అంటూ కాగితాలు బల్ల మీద సిద్ధంగా ఉంచాడు. సిద్ధయ్య వైపుకి తిప్పాడు.
ఒక్కసారి ఊళ్ళో వాళ్ళతో మాట్లాడి చెప్తానయ్యా. ఇప్పుడు అదంతా అయ్యే పనిగా సిద్ధయ్యా. ఇప్పటికే మంత్రిగారి నుంచి తొందరగా పూర్తి చేయండని ఫోన్ల మీద ఫోన్లు. కాబట్టి అంత సమయం లేదు ఇప్పుడు. నాకిదే మొదటిసారి కదయ్యా చెప్పటం. అవుననుకో, ఇంకో పనిలో పడి మర్చిపోయాను. నిన్ను ముందే పిలిపించాల్సింది.
సిద్ధయ్య ఇంకా ఏమీ చేసేది లేక సంతకం పెట్టేశాడు. అంతా అయిపోయాక మెల్లగా అని చెప్పి బయటకొచ్చేశాడు.
ఉంటానయ్యా ఇదే మంచిదే కదా. ఊరు మొత్తం రాత్రిపూట వెలుగుతో నిండిపోతుంది. కాలము మారుతుంది, మనం కూడా మారాలి
అనుకుంటూ బండి దగ్గరకొచ్చి బండి మొదలుపెట్టాడు. ఊరిలో రచ్చబండ దగ్గర
సిద్ధయ్య గోరెల్లి గంట దాటింది, ఇంకా రాలేదేంటి
అని రచ్చబండ దగ్గర మిగిలిన పెద్ద మనుషులతో అన్నాడు.
అవును కదా, మర్చిపోయాం, ఇంకా రాలేదేంటి? అవును.
ఈలోగా అటుపక్క నుండి బడికి డుమ్కా కొట్టి తిరుగుతున్న సిద్ధయ్య కొడుకు సీను వాళ్లకు కనిపించాడు.
సీను, ఇలా రారా. హాయ్ బాబాయ్, దొరికేశాను
అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
చెప్పు బాబాయ్. బడికి పోలే? నీరసంగా ఉందని పోలేదు బాబాయ్. మరి ఇక్కడెందుకు తిరుగుతున్నావురా? అమ్మేదో కొనుక్కురమ్మంటే వచ్చాను బాబాయ్.
వాళ్ళమ్మకి వాడంటే ప్రాణం. ఒంట్లో బాలేదంటే కాలు కూడా కింద పెట్టనివ్వదు. ఆ విషయం ఊరంతా తెలుసు. వీళ్ళు నవ్వుకుంటూ ఇలా అన్నారు.
సర్లే గాని మీ నాన్న ఇంటి దగ్గరికి వచ్చాడా? తెలీదు బాబాయ్. అంటే లేదు బాబాయ్, నేను అక్కడి నుంచే వస్తున్నాగా. సర్లేరా బుడంకాయ్, ఆడుకోపో, అర్థమైందిలే ఈరోజు బడెగ్గొట్టావని.
హిహి అనుకుంటూ సీను అక్కడి నుండి పారిపోయాడు. ఈలోగా సర్పంచ్ సిద్ధయ్య ఊర్లోకొచ్చాడు. వచ్చి ఊరి వాళ్లనంతా రచ్చబండ దగ్గరకు రమ్మని డప్పు వెయ్యమన్నాడు. డప్పు వేసే రమణ సైకిల్ తీసుకుని ఊరంతా తిరుగుతూ
సర్పంచ్ గారు గ్రామస్తులందరినీ రచ్చబండ దగ్గరికి రమ్మంటున్నారహో.
ఒక పావు గంటకి ఊరంతా రచ్చబండ దగ్గర హాజరయ్యారు. సిద్ధయ్య సూటిగా జరిగిన విషయం మొత్తం చెప్పేశాడు. ఊరంతా రకరకాలుగా స్పందించారు. ఎప్పుడు ఊరంతా ఒక్క మాట మీదే ఉంటూ మంచి బంధాలతో ఉండే ఆ ఊరు ఇక ఎలా ఉండదేమో అని కొంతమంది భయపడ్డారు. ఇంకొంతమంది పనులు ఇంకా సులువవుతాయేమోనని కొంచెం ఊరట పొందారు. మరికొందరు ఇప్పుడు విద్యుత్తు, తర్వాత ఫోన్లు, తర్వాత ఇంకేవో వస్తాయి, దూరం పెరిగిపోతుందేమోనని గుసగుసలాడారు. అంతా అలా ఉండగా పిల్లలు మాత్రం మనం రాత్రి కూడా ఏం భయం లేకుండా ఆడుకోవచ్చురా అని గంతులు వేశారు. మీటింగ్ అయిపోయాక ఎవరింటికి వాళ్ళు, పొలానికి వెళ్లేవాళ్లు పొలానికి, పిల్లలేమో బడికి వెళ్లిపోయారు. ఒక వారం గడిచింది. విద్యుత్ పనులు చకచకా సాగుతున్నాయి. ఎక్కడవక్కడ గుంతలు తీసి స్తంభాలు నిలబెట్టడం, చాలా తీగలు తోవలు అడ్డంగా వదిలేయడం, ఇది వారం నుండి జరిగే వ్యవహారం. కాని ఊర్లో ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అలా వారం కాస్త 2-3 వారాలయ్యాయి.
పనులు ముగిశాయి. చాలా వరకు ఏమీ మారలేదు. కాని ఒకప్పుడు చాలా వరకు అందరూ బయట పడుకునేవారు. ఇప్పుడు ఆ సంఖ్య తగ్గింది. సుగుణమ్మ బాధపడుతుంది కాని తనకి తాను ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా అని సర్ది చెప్పుకుంటుంది. అలా ఒకరోజు రమణమ్మకి సాయం కావాలి, పక్క ఊరు నుండి చుట్టాలొచ్చారంటే వీధి మొత్తం వెళ్లి సాయం చేశారు. ఆ రోజు ఒక పండగలాగా ఉంది. అలా ఎవరికి ఏం కావాలన్నా ఇంకొకరు సాయం చేయడం మాత్రం మారలేదు. ఏది మారినా ఆ బంధాలు మారలేదు. దానికి మాత్రం సుగుణమ్మ చాలా సంతోషంగా ఉంది. అనగనగా అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో లక్ష్మి అనే వృద్ధురాలుండేది. ఆవిడ చేపలు పట్టి వాటిని అమ్మి జీవనం సాగించేది.
ఏంటి మమ్మా బయలుదేరావా? కోడి గుయ్యకు ముందే లేస్తావు. మేమైతే నీ అంత ఓపిగ్గా లేవలేం.
నేను నదికి వెళ్ళి చేపలు పట్టకపోతే ఈ ఊర్లో ఉన్న జనాలు ఒప్పుకుంటారా?
జనాల మాటకేమో గాని నేనైతే ఒప్పుకోను. నువ్వు బట్టే చేప మా ఇంట్లో కూరగా వండకపోతే ముద్ద కూడా దిగదు నాకు.
ఇక లక్ష్మి నవ్వుకుంటూ, సరే మనవడా, అలా నాతో నది ఒడ్డు వరకు రా.
సరే పదమ్మమ్మ, నాకు ఎప్పటినుంచో చిన్న సందేహం ఉంది.
ఏంటి నీ సందేహం? అడుగు.
ఇంత వయసులో కూడా చురుగ్గా ప్రతిరోజు నదికెళ్ళి నువ్వే స్వయంగా వలేసి అసలు చేపలు ఎలా పడుతున్నావో చూడాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను మామ. మొత్తానికి ఇప్పుడు కుదురుతుందన్నమాట.
అలా లక్ష్మి, రాంబాబు ఇద్దరూ నది దగ్గరకు వెళ్లారు. లక్ష్మి నదిలో వల విసురుతూ, ఈ వయసులోనూ నేను నది ఒడ్డుకు రాగలుగుతున్నానంటే కేవలం మనుషులకు నాపై ఉన్న నమ్మకం మరియు ప్రేమ.
అదేంటి మామ్మా?
కొన్ని సంవత్సరాల క్రితం నా భర్త చేపల వేట చేస్తూ ఉండేవాడు. ఒకసారి ప్రమాదవశాత్తు సముద్రంలో అలల తాకిడికి పడవ బోల్తాబడి అతను చనిపోయాడు. ఆ సమయంలో నాకంటూ నా కొడుకు శేఖర్ తప్పించి ఇంకెవ్వరూ లేరు.
నీ కొడుకున్నాడా? ఎప్పుడు చూడలేదే. ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
నాకు కూడా తెలియదు వాడెక్కడున్నాడో అంటూ లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంది.
ఏడవకలేమమ్మా, అసలేమైంది చెప్పు.
నా భర్త చనిపోయాక ఎలా బ్రతకాలో తెలియక, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక నా 10 ఏళ్ల కొడుకుని పడవ ఎక్కించుకొని వేరే ఊరెళ్దామని చెప్పి నదిలో ప్రయాణించాము. కొంత దూరం వెళ్ళాక ఏమైందో తెలియదు. నేనీ ఊర్లో ఉన్నాను, నా కొడుకెక్కడా అని అడిగితే అతను కూడా పడవ మునిగిపోయి చనిపోయాడని చెప్పారు. నువ్వు మాత్రమే బ్రతికావని కూడా చెప్పారు.
అంటే ఆ రోజు రాత్రి మీరు ప్రయాణించిన పడవ మునిగిందా?
అవును మనవడా, ఇది నా తలరాత అనుకోవాలి కాని ఎందుకో నా మనసు చెబుతుంది ఎక్కడో నా కొడుకు క్షేమంగా ఉన్నాడని. ఒకవేళ ఉంటే ఎక్కడున్నా ఎలా ఉన్నా నా దగ్గరికి చేరాలని దేవుడికి రోజు ప్రార్థిస్తున్నాను.
మామా, నువ్వేమీ భయపడబాకు, బాధపడబాకు, ధైర్యంగా ఉండు. ఈ ఊరు మొత్తం నీకు బంధువులే.
ఇంతలో అక్కడకు వచ్చిన దేవి, అమ్మమ్మ త్వరగా వచ్చేసావే. నేను కూడా నీతో పాటు వద్దామని అనుకున్నాను. ఈరోజు నాకు ఎలానో బడిలేదు, నీకు సాయం చేద్దామనుకున్నాను.
వల్లో పట్టిన చేపలు తిరిగి మళ్ళీ నదిలోకి వెళ్ళటానికి సాయం చేస్తావా ఏంటి? మా అమ్మకి చేపలు పట్టడం వచ్చు, నువ్వేమి సాయం చేయాల్సిన పనిలే.
నువ్వు ఊరుకోరా మనవడా, ఎప్పుడు దాన్ని ఆట పట్టిస్తూ ఉంటావు. అలా గడ్డి పెట్టి బామ్మ.
నువ్వు తినే తిండి నేనెందుకు తింటాను చెప్పు? ఆ గడ్డి నువ్వు ఒక్కదానివే తింటావు.
రాంబాబు అన్న మాటలకు లక్ష్మి నవ్వుకుంది.
మామ చూసావా, నవ్వితే ఎంత బాగుంటావో. ఇలాగే నవ్వు మామ. నీకు నీ భర్త కొడుకు లేకపోయినా ఈ ఊరు మొత్తం నీతోనే ఉన్నారు.
నాకా మాట చాలులే.
సరే, ఈరోజు నేను వల విసర్నా?
నువ్వు చదువుకోవాలి బాబు, పట్టుకోవాల్సింది పుస్తకాలు, వలలు కాదు. అర్థమయిందా?
నువ్వు చెప్పావుగా, అలానే చేస్తాను.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాఘవయ్యతో శ్రీను,
రాఘవా, అక్కడ ఎందుకంతమంది మనుషులున్నారు? అసలు అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ లక్ష్మి చేపలమ్ముతుంది. చేపలమ్మే మనిషి దగ్గర అంతమంది మనుషులు చేపలు కొంటున్నారా? చాలా ఆశ్చర్యంగా ఉందే. ఆమె పట్టే చేపల రుచి, శుభ్రత గురించి ఊరంతటికీ తెలుసు. ఆ చేపలు కొని తినటానికి గ్రామస్తులు ఎదురు చూస్తారు. ముసలమ్మపై ఉన్న నమ్మకానికి ఆమె చేతిలో ఉన్న చేపల రుచికి విలువ చాలా ఉంది. అంత బావుంటుంది ఆమె పట్టే చేపల రుచి. అవునా, నిజమే. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఆ ముసలావిడ ఈ వయసులో చేపలు పట్టి వ్యాపారం చేయటం అంటే ఒక వింతేగా. ఆవిడ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది, చురుగ్గా పనిచేస్తుంది. ఆవిడ్ని చూసి మనం నేర్చుకోవాలి. మనం ఆవిడ చేత ఓ పెద్ద దుకాణం పెట్టిస్తే ఎలా ఉంటుంది? నీ గుర్తుందా, పట్నం వాళ్ళు పల్లెటూళ్ళకొచ్చి చేపలు కొనుక్కొని వెళ్ళి అక్కడమ్ముకుంటున్నారు ఎక్కువ ధరకి. వాళ్ళ అవసరాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇలా చేయటం వల్ల మన గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. మంచి ఆలోచన ఇచ్చావురా. ఈరోజే లక్ష్మి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను.
రాఘవయ్య ముసలవ్వ దగ్గరికి వెళ్ళి,
మామా, ఎలా ఉన్నావు? కొంచెమైనా విశ్రాంతి తీసుకోవచ్చుగా. నీ ఆరోగ్యం ఏమైపోవాలి?
నాకేముంది, నేను బంగారంలా ఉన్నాను. నాకేమైతే ఈ ఊరు వాళ్ళున్నారు కదా చూసుకోవడానికి.
ఆ మాటలకేం తక్కువ లేదు గాని ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెట్టు.
ఆ ఆగు, చేపల పులుసుంటాను, వడ్డిస్తాను.
ఆహా, రుచి అద్భుతం. ఈరోజు తృప్తిగా భోజనం చేశాను.
ఇప్పుడు చెప్పు, విషయమేమిటో. ఎప్పుడు రానిది ఈరోజు ఇంటికొచ్చావు, ఏదో విషయం ఉంది.
ఏమీ లేదు మామ్మా, నీతో ఒక పెద్ద దుకాణం పెట్టించాలి అనుకుంటున్నాను. అది కూడా చేపల దుకాణం.
ఎప్పుడు లేనిది ఇదేం కొత్త ఆలోచన?
పట్నంలో చేపల వ్యాపారం బాగా జరుగుతుంది. మొత్తానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పల్లెటూళ్ళకు వెళ్ళి తక్కువ ధరకి చేపలు కొని ఎక్కువ ధరకి పట్నంలో అమ్ముతున్నారు. నష్టపోతుంది పల్లెటూళ్ళలో ఉన్న చేపలమ్మేవాళ్ళు. కాబట్టి మనమేం చెయ్యాలంటే మనమే చేపలు పట్టి ఆ చేపలు నేరుగా పట్నం వెళ్ళి అమ్మాలి. ఇలా చేస్తే మధ్యలో ఉన్న దళారులకి ఎక్కువ డబ్బు సంపాదించే దారి తగ్గుతుంది.
బాగుంది నీ ఆలోచన. కానీ నా మీద భారం వేస్తే నేను చేయగలనా ఈ వ్యాపారం?
నువ్వు చేసే వ్యాపారం వెనక నీకు మేముంటాంగా.
సరేలే, అలానే చేద్దాంలే.
నిన్నే ఈ వ్యాపారానికి ఎందుకు ఎంచుకున్నావంటే ఈ ఊళ్ళో చేపలు పట్టే విధానం నీకు మాత్రమే తెలుసు. నాకు నీ మీద నమ్మకం ఉంది. అందుకే ఒక పెద్ద దుకాణం పెట్టించి పెద్ద చేపల వ్యాపారం ఇక్కడి నుంచి మొదలు పెడదామని అందరం అనుకుని నీ దగ్గరకు వచ్చి చెప్పాను.
అలా ఊరి జనాలు లక్ష్మి చేత పెద్ద చేపల దుకాణం పెట్టించారు. కొద్ది రోజుల్లోనే బాగా వృద్ధి చెందింది. ఒకరోజు ఆ ఊరికి మత్స్యశాఖ అధికారి వచ్చారు. కంగారుగా రాంబాబు లక్ష్మి దగ్గరకొచ్చి,
మామా, నీ పని ఇంకా అయిపోయినట్టే.
ఏమైందిరా అలా కంగారుగా చెబుతున్నావు? నాకెందుకో భయం వేస్తుంది.
నిన్ను రచ్చబండ దగ్గరికి రమ్మన్నారు. ఇంక నీ పని అయిపోయినట్టే అక్కడ.
ఏమైందో వివరంగా చెప్పరా కొంచెం. నేనేం చేశాను? నన్నెందుకు రచ్చబండ దగ్గరికి రమ్మంటున్నారు?
నీకే వివరంగా తెలుస్తుంది, నాతో రా.
లక్ష్మి రాంబాబుతో రచ్చబండ దగ్గరికి వెళ్ళింది.
లక్ష్మి అంటే నువ్వేనమ్మా?
అవును బాబు, నేనేమైనా తప్పు చేశానా? నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నారు?
నువ్వేమీ తప్పు చేయలేదు. నిన్ను మెచ్చుకోవటానికి ఇక్కడికి రమ్మన్నావు. ఈ వయసులో కూడా మీరు నదికి వెళ్ళి స్వయంగా వలవేసి చేపలు పట్టి వ్యాపారం చేస్తున్నారు. అసలు ఎవరూ నమ్మలేకపోతున్నారు. ఈ వయసులో కూడా ఇంత చురుగ్గా ఎలా పనిచేస్తున్నారు?
ఏముందయ్యా, మన ఆలోచన విధానం సక్రమంగా ఉంటే అన్నీ మంచే జరుగుతాయి.
నువ్వు చాలా మంచి పని చేస్తున్నావమ్మా. నువ్వు వ్యాపారం మొదలుపెట్టినప్పటి నుంచి చేపల వ్యాపారం ద్వారా డబ్బులు సంపాదించే దళారులు తగ్గిపోయారు. అది కేవలం నీ వల్ల మాత్రమే జరిగింది. ప్రభుత్వం వారు నన్ను ఈ ఊరికి పంపించారు. నీకు కొంత డబ్బిచ్చి రమ్మన్నారు. ఈ డబ్బు నీకే, తీసుకో.
నేను ఈ వ్యాపారం మొదలుపెట్టేలా చేసింది ఈ ఊరి ప్రజలు కాబట్టి ఈ డబ్బు ఈ ఊరికి చెందుతుంది. నాకీ డబ్బిచ్చే బదులు ఈ ఊరికి సరైన రహదారులు, నీటి సదుపాయం కల్పించండయ్యా.
ఇంకో విషయం అమ్మా, ఎప్పుడో నువ్వు కోల్పోయావు అన్న నీ కొడుకు ఇంకా బ్రతికే ఉన్నాడు.
ఈ విషయం నీకెలా తెలుసు?
ఈ రాంబాబు కొన్ని నెలల క్రితం నాకు ఉత్తరం రాశాడు. నువ్వు నీ కుటుంబాన్ని కోల్పోయిన విధానాన్ని వివరంగా నాకు ఉత్తరం రాసి పంపించాడు. వెంటనే నేను వివరాలు తెలుసుకున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం పడవ ప్రమాదం జరగటం నిజమే. నీ కొడుకు క్షేమంగానే ఉన్నాడు. ఒక కుటుంబం నీ కొడుకుని ఆదరించి పెంచింది. నీ కొడుకు కూడా నీ కోసం వెతుకుతున్న విషయం నాకు తెలిసింది. మొత్తానికి నీ కొడుకు ఎక్కడున్నాడో మేం కనిపెట్టాం. ఇదిగో మామ, ఇతనే నీ కొడుకు.
లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ కొడుకుని ప్రేమగా హత్తుకుంది. ఆ ఊరి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపింది. ఈ కథలోని నీతేంటంటే, నిజాయితీకి సమానమైన ధనం లేదు. ఒకరు మనల్ని మోసం చేసినా మన మంచితనం ఎప్పుడూ మనల్ని గెలిపిస్తుంది. వయసు శరీరానికి మాత్రమే పరిమితం. మనసు పనిచేయాలి అనుకుంటే ఏ వయసైనా చురుగ్గానే ఉంటాం.